ఈ రోజు మనకి హైదరాబాద్ మియాపూర్ నుంచి అయితే 40 కేజీల yellowfin tuna fish అయితే ఆర్డర్ అయితే వచ్చిందన్న. అన్ని కోసం అయితే నేను 40 కేజీలు అయితే చేప అయితే తీసుకున్నాను. ఆ చేప నోట్లో పడి అయితే ఈ ఆక్టోపస్ అయితే వచ్చిందన్న. ఈ ట్యూనా చేపలు అనేది ఆక్టోపస్ మాత్రమే తింటాయి. ఈ ట్యూనా చేపకి అయితే సముద్రంలో మంచి వాల్యూ అయితే ఉన్నదన్న. ఈ చేప అయితే వేరే చేపను వేటాడే తింటదన్న. అది కూడా ప్రాణాలతో ఉన్న చేపను మాత్రమే తింటది ఈ చేప. అందువల్ల మనకి ఇందులో హై ప్రోటీన్స్ అనేది దొరుకుతాయి. అన్ని గారు అయితే ఏమన్నారంటే, తమ్ముడు ఆ చేప అనేది రెండు పీసెస్ అయితే కట్ చేసి పంపించన్నారు. అన్ని చెప్పిన విధంగా మనమైతే అలాగే చేసామన్న. చూడండి, దాని మీట్ అయితే ఎంత ఎర్రగా అయితే ఉన్నదో. మనమైతే ఆ చేపకి అనేది ఏమీ వాటర్ అనేది వెళ్ళకుండా మనమైతే టేప్ అనేది వేస్తున్నాం అన్న ఒక పీస్కి. అలాగే మనం ఇచ్చే క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అన్న. మనం తీసుకునే దగ్గర కస్టమర్స్ అయితే ఫుల్గా సాటిస్ఫాక్షన్ అయితే అవుతున్నారు. మీకు కూడా ఎవరికైనా సీ ఫుడ్స్ అనేది కావాలనుకుంటే మన స్క్రీన్ మీద నెంబర్కి అనేది కాల్ అయితే చేయండి. మనం అయితే ఫంక్షన్స్కి, పార్టీస్కి, రెస్టారెంట్స్కి ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తామన్న. మినిమం ఆర్డర్ అయితే 3 కేజీస్ అన్న స్టార్టింగ్. మిగతా ఎన్ని కేజీలను చేస్తామన్న. చూడండి, అన్ని గారికి అయితే మన దగ్గర ఎంత క్వాలిటీ అయితే ఉన్నదో అన్ని గారికి వెళ్ళిన దాకా అదే క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తామా. మీకు మన వీడియో ఎంతమంది నచ్చిందో కామెంట్ అయితే చేయండి అన్న. సరే అన్న, అయితే నెక్స్ట్ కలుద్దాం. బాయ్ అందరికీ.